గ్యాస్ పైప్లైన్ పనులను స్థానికులు అడ్డగించడం తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. కేంద్రపాలిత ప్రాంతం యానాంకు గ్యాస్ సరఫరా కోసం ట్యాపింగ్ పాయింట్ నిర్మాణ పనులు మొదలుపెట్టారు. ఈ పనులు ఆపాలంటూ పోలేకూరు, మల్లవరం పంచాయతీల పరిధిలోని 10 గ్రామాల ప్రజలు ఆందోళన చేపట్టారు. జాతీయ రహదారికి ఆనుకొని నివాస గృహాల మధ్య పైప్లైన్ వేయడం దారుణమన్నారు. అనుకోని ప్రమాదం జరిగితే ప్రజల ప్రాణాలు పోతాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. కోరంగి పోలీస్ ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో చర్చించారు.
ప్రారంభించాం. మనం దీని మీద సరైన చర్య తీసుకునే వరకు సర్పంచ్ గారు మన అందరూ సమిష్టిగా కృషి చేసి న్యాయం జరిగే వరకు పోరాటం చేయాలి. దీనివల్ల మన పిల్లల భవిష్యత్తులు పోతాయి, మన ప్రాంతం అభివృద్ధి పోతుంది. ఏమన్నా ఫైర్ అయితే గ్రామ గ్రామాలు నాశనం అయిపోతాయి. దయచేసి తల్లులందరూ కూడా ఆలోచించాలి. ఈ దీక్షని ఇంతటితో విరమించకుండా సంబంధిత అధికారులు రావాలి. సర్పంచ్ గారు, ఎంఆర్ఓ గారు అందరి సమక్షంలో మనకు సరైన న్యాయం చేస్తేనే ఈ దీక్షను విరమించాలి తప్పించి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరిగే వరకు మనందరూ సమిష్టిగా కృషి చేయాలని కోరుతున్నా. గ్యాస్ పైప్ లైన్ వెంటనే, గ్యాస్ పైప్ లైన్ వెంటనే.